అందరికీ నమస్కారం. ఆత్మగుణాలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మహాభారతంలో వ్యాసభగవానుడు 8 ఆత్మగుణాలను గురించి వివరించారు. అందులో ఒకటి ద్రవ్య శౌచం, అంటే మన వస్త్రభూషణ పాత్రాదులను ఆయా వస్తువుల ద్వారా శుభ్రంగా ఉంచుకోవడం. తర్వాత మనశ్శౌచం, అంటే కామక్రోధ లోపాదులకు దుశ్చింతలకు మనస్సును పోనివ్వకుండా ఉండటం. కాయ శౌచం, స్నాన ఆచమనాదులతో శుభ్రంగా శరీరాన్ని ఉంచుకోవడం. అనాయాసం అంటే ఏ పని చేస్తే శరీరం చాలా అలసిపోతుందో అలాంటిది ధర్మకార్యం అయినప్పటికీ కొంచెం తగ్గించుకోవడం. తర్వాత మంగళం అంటే ప్రశస్త కార్యాచరణం, ప్రశస్తమైన కార్యాన్ని ఆచరించడం, అప్రశస్తమైన కార్యాన్ని వర్జించడం. అకార్పణ్యం, తనకి ఎంతో ఆపద వచ్చినప్పటికీ కూడా ఇతరుల దగ్గర తన దీనత్వాన్ని వెల్లడింపకుండా ఉండటం. తన ధనాన్ని అనుభవించు హక్కు గలవారికి పంచి ఇవ్వడం. అస్పృహ, లభించిన ఐశ్వర్యానికి భోగ్య వస్తువులకు సంతోషపడకుండా ఉండటం, పరద్రవ్యాన్ని కోరుకోకుండా ఉండటం అనేవి 8 ఆత్మగుణాలు. మానవుడు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఇవి ఎంతో అవసరమైనవి. క్షమావంతుడు లోకాన్ని జయిస్తాడు. అసూయను విడిచిపెట్టినవాడు స్వర్గసుఖాన్ని అనుభవిస్తాడు. శౌచపరుడు ఆధ్యాత్మ జ్ఞానానికి అర్హుడు. మంగళకార్యాలైన వ్రతాదులను చేసేవాడు ఇహపర లోకాలలో పూజింపబడతాడు. అనాయాసం వల్ల దేవసామ్యం కలుగుతుంది. అకార్పణ్యవంతుడు ప్రకృతిలో లీనమవుతాడు. అస్పృహవంతుడు అనంతమైన మోక్ష సామ్రాజ్యాన్ని పొందుతాడు అని వ్యాసభగవానుడు ఉద్బోధించాడు. ఇందులో ఒక్క ఆత్మగుణాన్నైనా మనం అలవరుచుకొనవడం అత్యంత ఆవశ్యకం.